దళితుల భూమిని అన్యాయంగా కబ్జా చేసిన MPP డుబ్బుల నానయ్య పట్టించుకొని అధికారులు న్యాయం చేయాలని వేడుకుంటున్న బాధితులు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా చింతలమానపల్లి మండల కేంద్రంలోని బాలాజీ అనుకోడ శివారులో కామ్రే శంకరయ్య, కామ్రే పాపయ్య తమ భూమిని MPP డబ్బుల నానయ్య కబ్జా చేసి తమను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. కామ్రే శంకరయ్యకు అరవై ఐదు బై మూడు వందల నలభై ఎనిమిది సర్వే నెంబర్లో ఐదు ఎకరాల భూమి, కామ్రే పాపయ్యకు అరవై ఐదు బై రెండు వందల డెబ్బై సర్వే నెంబర్లో ఐదు ఎకరాల భూమి ఉంది. ఈ భూమి కామ్రే భూమక్క నుండి వారసత్వంగా వచ్చిన భూమి. ఇందులో నాకు సగం భూమి ఉందని బెదిరింపులకు గురి చేస్తున్నారని తెలిపారు. డబ్బుల నానయ్య రెవెన్యూ రికార్డులలో కామ్రే పాపయ్య తండ్రి బక్కోడు బక్కయ్య బదులుగా కామ్రే ప్రేమ్ కుమార్ తండ్రి బక్కయ్యగా రికార్డులలో తప్పుగా నమోదు చేయించి ఫోర్జరీ చేసి పట్టా మార్పు చేయడానికి రెవెన్యూ వారిని ప్రలోభపెట్టి దళితులైన కామ్రే శంకరయ్య తండ్రి పాపయ్య భూమిని ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. MPP డుబ్బుల నానయ్య ప్రేమ్ కుమార్ రెవెన్యూ రికార్డులలో తప్పుగా నమోదు చేయించి భూమిని ఆక్రమించుకోవడానికి పీఓటీ యాక్టును ఉల్లంఘించి క్రయ విక్రయాలకు వీలులేని అసైన్డ్ ల్యాండ్ను రెవెన్యూ రికార్డులు తారుమారు చేశారని అన్నారు. కామ్రే భూమక్క కుటుంబం మరణ ధృవీకరణ పత్రాలు లేకుండా ఫామ్ సెవెన్లో సంతకాలు లేకుండా మార్పులు చేశారు. రెవెన్యూ రికార్డులలో ఉద్దేశపూర్వకంగా కామ్రేకు బదులుగా దుర్గం అని తప్పుగా నమోదు చేయించి తప్పుదోవ పట్టించారని బాధితులు కామ్రే శంకరయ్య, కామ్రే సూర్యదాస్ ఆవేదన వ్యక్తం చేశారు. చింతల మానేపల్లి ఎస్ఐ బెదిరింపులకు గురి చేస్తూ ఈ భూమి డబ్బుల నానయ్యదే అని దుర్భాషలాడుతున్నారని పేర్కొన్నారు. డుబ్బుల నానయ్యతో ప్రాణహాని ఉందని పై అధికారులు స్పందించి తప్పుడు పట్టా పాస్బుక్కులు రద్దు చేసి రెవెన్యూ రికార్డులు సరిచేసి బాధితులకు న్యాయం చేయాలని కోరుతున్నారు. దళితుల భూమిని అన్యాయంగా కబ్జా చేసిన MPP డుబ్బుల నానయ్య పట్టించుకొని అధికారులు న్యాయం చేయాలని వేడుకుంటున్న బాధితులు.
నా పేరు సూర్యదాసు. శంకరయ్య నేను కట్టెలేరుతున్నాం. కట్టెలేరంగా నానయ్య డబ్బులు నానయ్య రోడ్డు పంట పోతా పోతానే ఏమనుకున్నావు అనుకోడా అంటే కొట్టాలనే కొడతాం, చంపాలని చంపుతాం అని అనుకుంటా పోయిండు. నేను చంపుతాడో కొడతాడు, మాకు మాకు ప్రాణహాని భయం ఉన్నది సారు. అట్లాంటి ప్రాణహాని మాకు బాగా బాగా అనిపిస్తాను మా భూమితోని. మా భూమి మాకు కావాలి. వాళ్ళ తాతలుగా మా మూడు తంతెలని భూమి మాదేవు, మా సొంత భూమి. మా అయ్య కొట్టింది అక్కడ ఎల్లురు కాడ జాగుంటే అక్కడ అమ్మి ఇక్కడ జాగలు చేసింది మా వాళ్ళు. మా భూమి మా పట్టేదారు మా పట్టావు. శంకరయ్యది, పాపయ్యది, కామర సూర్యదాస్, లానయ్య, పాపయ్య. అంతా భూమి మాదే అవు, ఎవరిది ఇక్కడ హక్కు లేదు. ఎవరు పుట్టలు చిన్నయ్యకు, మా బక్కయ్యకే మా అయ్యకు పుట్టిన ముగ్గురు కొడుకులం. మా భూమి అవు, మా భూమి ఎవరికి వదిలిపెట్టాం, మాది.
ఇది ఈ భూమిని లావుని పట్ట అనువంశికంగా మా ఫ్యామిలీకి వస్తూ ఉంది ల్యాండ్. దీనికి పిఓటి చట్టం నైన్టీన్ సెవెంటీ సెవెన్ అసైన్డ్ భూములను అమ్మరాదు, కొనరాదు. కానీ డుబ్బుల నానయ్య MPP గారు అధికార బలం ఉందనే నేపంతో మమ్మల్ని ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ, ఎస్ఐ దగ్గర కానీ, సిఐ దగ్గర కానీ ఎక్కడ కూడా మమ్మల్ని ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఆపుతూ అందరితో కన్సల్ట్ అవుతూ మా భూములని మొత్తం కబ్జా చేయాలని, ఈ రెండు ఎకరాలే కాకుండా పది ఎకరాలు కూడా కబ్జా చేయడానికి పన్నాగం పన్ని మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ మాకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. దీనికి అందరూ స్పందించి పై అధికారులు మాకు మా కుటుంబానికి న్యాయం చేయాలని మేము వేడుకుంటున్నాము.
మేము బాగా బాధలు ఉన్నాం.
నా పేరు కామరే శంకరయ్య, మా తండ్రి పేరు పాపయ్య. మాది నివాసం వచ్చేసి యాపలగూడ గ్రామం, కౌటాల మండలం. మా నాన్నగారి పేరున ఐదు ఎకరాల భూమి, నా పేరున ఐదు ఎకరాల భూమి, రెండు సర్వే నంబర్లు. ఒక సర్వే నంబర్ ఏమో అరవై ఐదు బై మూడు వందల నలభై ఎనిమిది, ఇంకొక సర్వే నంబరు అరవై ఐదు బై రెండు వందల డెబ్బై. పది ఎకరాల భూమి మాకు బాలాజనకోడ శివారులో చింతలమానపల్లి మండలంలో మాకు పది ఎకరాల భూమి ఉన్నది. ఈ భూమికి నాకు పట్టా పాస్బుక్ ఉన్నది ఐదు ఎకరాలది, నా నాన్నకి ఐదు ఎకరాల పట్టా పాస్బుక్ ఉన్నది. కానీ ఈ ఐదు ఎకరాల భూమిలో డుబ్బుల నానయ్య చింతలమానపల్లి మండల MPP గారు, బాలాజనకోడ గ్రామానికి చెందిన డుబ్బుల చిన్నక్క భర్త డుబ్బుల నానయ్య MPP గారు దౌర్జన్యంగా, మేము దళితులమైనప్పటికీ మా భూమిని, మా కులం ఎస్సీ మాల, మేము దళితులమని కూడా చూడకుండా మా భూముల్ని కావాలనే ఉద్దేశపూర్ణ పూర్వకంగా దౌర్జన్యంగా మా భూమిని లాక్కుంటున్నారు. రెండు ఎకరాల భూమిని కబ్జా చేసి ఇక్కడ బోరు కూడా వేశారు డుబ్బుల నానయ్య. ఆ బోరు వేసి వేసిన విషయం కూడా మాకు తెలియదు. ఒకటే రాత్రిలో మాకు తెలియకుండా ఎప్పుడు వేసారో కూడా తెలియదు. మరి రెండు వేల ఇరవైలో మా పంచాయతీ ఏదైతే ఉన్నదో భూమికి సంబంధించింది తగ ఈ పది ఎకరాల భూమి గురించి గ్రామ పంచాయతీలో పంచాయతీ కూడా పెద్ద మనిషి డుబ్బుల నానయ్య MPP గారు బాలాజీ అని కూడా గ్రామ పంచాయతీలో ఈ పది ఎకరాల గురించి పంచాయతీ చేశారు. మాది పాలోళ్ళ పంచాయతీ. దాని గురించి ఆ రోజు ఆయనకి మా భూమిలో భూమి లేదు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు వరకు కూడా. కానీ కావాలనే మా భూముల్ని కబ్జా చేయడానికి ఉద్దేశపూర్వకంగా మా భూమిని లాక్కొని బోరేసి కట్టలేసి వరి వేస్తున్నాడు పోయిన సంవత్సరం. ఈయనకి మమ్మల్ని ఈ వరి ఎందుకు వేస్తున్నారు, ఎవరు ఏమన్నారని చెప్పేసి ఆయన చేస్తున్న భిక్షపతిని అడిగితే, బాలాజీ కూడా గ్రామానికి చెందిన ఎస్సీ కులానికి చెందిన భిక్షపతి అడిగితే, ఇది భూమి నాకు డుబ్బుల నాన్న ఇచ్చారు, నేను అందుకే చేసుకో చేస్తున్నాను అని చెప్పేసి ఆ భిక్షపతి చెప్తున్నారు.
కానీ వాస్తవానికి ఆ భూమి నాది, సర్వే నంబర్ అరవై ఐదు బై మూడు వందల నలభై ఎనిమిది, రెండు ఎకరాల భూమి. కానీ దౌర్జన్యంగా ఆయన ఆక్రమించి వేరే వాళ్ళతో కుమ్మక్కై రెండు మూడు ఎకరాలు తీసుకొని.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.